హలో యాస్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నెక్స్ట్ నేను ఒక నిరుద్యోగి webseries అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో నిరుద్యోగి వెబ్ సిరీస్లో part one ఈరోజు మనం చూస్తాం అనమాట. వీడియోలో లాస్ట్ వరకు చాలా జాగ్రత్తగా వినండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్, ఒక విలేజ్లో ఒక కుటుంబం అండి. ఆ కుటుంబంలో ఒక అమ్మ, నాన్న, వాళ్ళ కొడుకు, నెక్స్ట్ వాళ్ళ కూతురు, నలుగురు ఫ్యామిలీతో ఒక కుటుంబం అనేది నివసిస్తుంది. కానీ కొడుకేమో కొంచెం గొప్ప ఆలోచనలు, ఒక ప్రభుత్వ ఉద్యోగం కావాలి, నెక్స్ట్ గొప్ప చదువుకోవాలని ఆశ ఉందన్నమాట చిన్నప్పటి నుంచి. దానికోసం బాగా చదవడం స్టార్ట్ చేశాడు. చిన్నప్పటి నుంచే మంచి ర్యాంక్తో టెన్త్లో కానీ ఇంటర్లో కానీ అన్నిట్లో మంచి ప్రదర్శనే కనిపించింది. సో వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పి, నాన్న నేను ఇట్లా డిగ్రీ అయిపోయిన తర్వాత నేను హైదరాబాద్కి వెళ్తాను, చదువుకుంటాను, నెక్స్ట్ ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది అని ఒక ఆశతో ఇంట్లో డబ్బులు లేని పరిస్థితి అండి. వాళ్ళ చెల్లికి పెళ్లి చేయాల్సిన పరిస్థితి. సో దానికోసం ఇంట్లో డబ్బులు కూడా పెడుతూ ఉన్నారు. సో అటువంటి పరిస్థితిలో కూడా నేను చదువుకోవాలి నాన్న అని చెప్పేసి ఇంట్లో చెప్పేసి వాళ్ళ అమ్మ నాన్నకి డబ్బులు లేని పక్షంలో కూడా అప్పు తీసుకొని మరి హైదరాబాద్కి బయలుదేరిన ఒక నిరుద్యోగి అండి. ఆ నిరుద్యోగి అక్కడికి వెళ్ళి పాపం ప్రతి నెల వాళ్ళ అమ్మ నాన్న డబ్బులు వేస్తూ ఉన్నారు. ఒక ఐదు వేలు బాడుగ పోయి, స్టడీ హాల్కి ఒక పది పదిహేను వందల దాకా పోయి, అటు ఇటుగా ఏడెనిమిది వేలు దాకా ఖర్చు అయిపోతుందండి తెలియకుండా. సో ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళ అమ్మ నాన్న కూడా ఎంత త్వరగా నువ్వు ఉద్యోగం తెచ్చుకోగలవు అంత త్వరగా రా, ఎందుకంటే ఇప్పుడు డబ్బు నీకు ఇస్తున్నాము, నెక్స్ట్ చెల్లి పెళ్లి చేయాలి అని చెప్పేసి చెప్తున్నాడు. సో అతను కూడా పాపం రాత్రి పగళ్ళు కష్టపడి చదవాలి, ఎలా అయినా ఉద్యోగం కొట్టాలని ఒక ఆశతో బయలుదేరాడు హైదరాబాద్కి. అక్కడికి వెళ్ళిన ఆ నిరుద్యోగి రాత్రి పగలు కష్టపడుతున్నాడండి పాపం. అటువంటి టైంలోనే ఒక ఎగ్జామ్ వచ్చింది. ఆ ఎగ్జామే ఏంటంటే గ్రూప్ టూ ఎగ్జామ్ అనుకోండి. గ్రూప్ టూ ఎగ్జామ్. ఈ ఎగ్జామ్లో ఏమైందంటే అతను ఎలా అయినా పాస్ అవ్వాలని చెప్పేసి చదువుతూ ఉన్నాడు. ప్రిలిమ్స్ నోటిఫికేషన్ వచ్చిన టైంలోనే ప్రిలిమ్స్ వచ్చిందనమాట. దాన్ని కూడా స్టార్టింగ్లో పోస్ట్ పోన్ చేయాలి ప్రిలిమ్స్ అన్నారు. అతను కొత్త కాబట్టి అతనికి అర్థం కాలేదు, అసలు ఎందుకు పోస్ట్ పోన్ చేయాలి ఏంటి, మనం ఎగ్జామ్స్ ఇంట్లో ఏం చెప్పుకోలేని పరిస్థితి. సో సరే అని చెప్పి దాన్ని వెయిట్ చేశాడు, ప్రిలిమ్స్ రాశాడు, పాస్ అయ్యాడు అతను పాపం. మెయిన్స్కి ఇంట్లోనే చెప్పాడు, నాన్న ఇంకొక రెండు మూడు నెలల్లో మెయిన్స్ కూడా అయిపోతుంది, సో మీరు ఎలాగోలా చేసి మనీ పంపండి నాకు, నేను ఇక్కడే చదువుకుంటాను, కష్టపడతాను అని చెప్తున్నాడు. సో వాళ్ళ అమ్మ నాన్న కూడా సరే రెండు మూడు నెలలే కదా, ప్రిలిమ్స్ కూడా పాస్ అయ్యాడు, కష్టపడ్డాడు అని చెప్పి పని పంపిస్తున్నారు. అటువంటి పక్షంలో మళ్ళీ పోస్ట్ పోన్ అన్నారండి.
అతనికి ఏం చెప్పలేని పరిస్థితి. ఇంట్లో పోస్ట్ పోన్ ఎందుకు రా, కావాలని నువ్వు అబద్ధాలు చెప్తున్నావా, లేకపోతే ఎగ్జామ్ అలా జరుగుతుందా, నిజం చెప్పంటే లేదు నాన్న ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయింది సో అని చెప్పేస్తే, సరే ఎప్పుడు ఉంటుందంటే ఇంకా నో డేట్స్ అయితే రాలేదు నాన్న, చైర్మన్ గారు ఇంకా అపాయింట్ కాలేదని చెప్పేసి చెప్పారు. సో అటువంటి పక్షంలో సరే అని చెప్పేసి వెయిట్ చేశారు. జనవరిలో మళ్ళీ డేట్ వచ్చిందండి. మళ్ళీ పోస్ట్ పోన్ అన్నారండి. పాపం అతనికి ఏం చేయలేని పరిస్థితి. అప్పటికే ఫిబ్రవరిలో రాసిన ఎగ్జామ్ అతను జనవరి వచ్చేసింది. సరే అని చెప్పేసి మళ్ళీ ఫిబ్రవరిలో ఎగ్జామ్ అనేసరికి, నాన్న ఇంకా ఎగ్జామ్ నేను ఫిబ్రవరిలో ఫిక్స్ అయిపోయింది, ఫైనల్గా అది రాసేసి ఇంటికి వచ్చేస్తాను, అసలుగా ఇప్పటికే చాలా డబ్బులు ఖర్చు అయిపోయి అని చెప్పేసి ఆ నిరుద్యోగి బాధతో అన్నాడు అనమాట. కష్టపడి చదువుతున్నాడు, అలాగే ఎలాగైనా గొప్పగా సాధించాలి, మా అమ్మ నాన్నకి మంచి పేరు తీసుకురావాలి సో అని చెప్పేసి అతని యొక్క ఆలోచన. ఇటువంటి టైంలో ఇంకా ఎగ్జామ్ దగ్గరికి పడుతున్న టైంలోనే బాగా చదవని వ్యక్తులు ఎగ్జామ్ని ఎలా అయినా పోస్ట్ పోన్ చేపించాలి అని చెప్పేసి ఆలోచించారండి. పాపం ఇతని పరిస్థితి ఏంటంటే ఏం అర్థం కాని పరిస్థితి, అసలు ఏం జరుగుతుంది, ఇంట్లో ఏం సమాధానం చెప్పలేని పరిస్థితి. ఇక్కడ చూస్తే జరుగుతున్న పరిస్థితులు వేరు, ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న తెలియదు కదా పరిస్థితి ఇలాగ ఉంటుందని. సో పాపం వాళ్ళు చదువుకోని వాళ్ళు, వాళ్ళు ఏంటంటే రైతులు అన్నమాట. ఇటువంటి పక్షంలోనే కొంతమంది ఇతన్ని మొబిలైజ్ చేసి ధర్నాలకి దింపారండి. ఇతను కూడా నిజమే కదా, మనకి ఎలా చెప్పారంటే ఎగ్జామ్ జరిగిపోతే మీకు ఉద్యోగాలు రావు, ఒకవేళ ఉద్యోగం వచ్చినా మిమ్మల్ని తీసేస్తారు అని ఒక భ్రమ ఇతని మైండ్లో తీసుకొచ్చారు. ఇతను అంత ఆలోచించలేకపోయాడు. ఇప్పుడు ఉద్యోగం మనం ఏమన్నా ఫస్ట్ మనం చేయాల్సిన పని స్టూడెంట్గా మనం ఎగ్జామ్ రాయాలి, తర్వాత ఏమన్నా అయితే పోరాడాలి, కానీ ముందే మనం పోరాడాలని అంత ఆలోచించలేకపోయాడు పరిస్థితి. సరే అని చెప్పేసి ఆ ముసుగులో దిగేశాడు ధర్నాలకి. ఎగ్జామ్ అనేది జరిగిపోయిందండి. ఒక పది రోజులు ధర్నాల్లో కూర్చున్నాడు, ఏం చదవాల, లాస్ట్ పది రోజులు రివిజన్స్ లేవు, ఎగ్జామ్ జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత ఏం బాగా రాయలేని పరిస్థితి. ఇంటికి వచ్చాడు. ఇంట్లో వాళ్ళ నాన్నలు ఎలా రాసావని అడిగితే ఏం సమాధానం చెప్పలేని పరిస్థితి. అప్పుడు బాధపడుతూ ఏడుస్తున్న రోజు ఒకరోజు చెప్పేశాడు ఇలా జరిగిన పరిస్థితి అంతా. అప్పుడు అన్నారు, నీ తెలివేమైంది, నువ్వేమయ్యావు అసలు, ఆ మాత్రం ఆలోచించలేకపోయావా, ఇప్పుడు ఎంత నష్టం జరిగిందో నువ్వే ఆలోచించు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు అతన్ని ఇంట్లో నుంచి తరిమేసిన పరిస్థితి అండి. తరిమేసిన పరిస్థితి అతని ఎదురు చూశాడు. అతని చేతిలో డబ్బులు కూడా లేవు. అతని డబ్బులు లేని టైముల్లోనే ఈ ఎగ్జామ్ని ఎలా అయినా మీరు బాగా రాయలేదు కదా, దీన్ని ఇంకోసారి రీనోటిఫికేషన్ అని చేపిస్తామని చెప్పేసి అతని దగ్గర నుంచి డబ్బులు కూడా తీసుకున్న తీసుకున్న పరిస్థితి జరిగింది. అతను డబ్బులు లేని పరిస్థితి, ఇంట్లో నుంచి తరివేసిన పరిస్థితి. ఇటువంటి టైముల్లో అతను వీధుల్లో పడ్డాడు. వీధుల్లో పడిన అతని వ్యక్తి ఇప్పుడు ఏం చేస్తాడు ఏందనేది నెక్స్ట్ పార్ట్ టూ అనేది వీడియో రావడం జరుగుతుంది. సో ఆ వీడియో కోసం అందరూ వెయిట్ చేయండి. ఓకే అండి, ఉంటాను. Thank you.